హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పేది చాణిక్యుడు చెప్పిన మూడు సూత్రాలు. ఒకటి విద్య. విద్య అనేది చాలా విలువైనది. అది మనం ఎప్పుడు కోల్పోకుండా ఉండే సంపద. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఏదైనా స్కిల్ నేర్చుకోవడం మీద పెట్టిన సమయం, శ్రమ ఆ వ్యక్తికి ఎప్పటికీ విలువైనదే. ఎందుకంటే మీరు ఒక మంచి కోర్స్ నేర్చుకోవడం లేదా పుస్తకాలు చదవడం ద్వారా ఎక్కువ నాలెడ్జ్ పొందుతారు. మీకున్న స్కిల్తో ఈజీగా ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మీరు మీ లైఫ్లో గ్రోత్ కూడా ఈజీగా ఉంటుంది. Second, hard work. మన ఎనర్జీని హండ్రెడ్ పర్సెంట్ మనం చేసే వర్క్లో పెట్టాలి. అప్పుడు రిజల్ట్స్ కూడా పాజిటివ్గా వస్తాయి. అంటే కష్టపడి పని చేస్తే ఎప్పటికైనా విజయాన్ని సాధించవచ్చు. ఎగ్జాంపుల్, డైరెక్టర్ రాజమౌళి గారిని తీసుకోండి. ఆయన ఫోకస్, డెడికేషన్ అంతా ఆయన తీసిన సినిమాలో కనిపిస్తుంది. సో మన ఫోకస్ అండ్ హార్డ్ వర్క్ కూడా అలా ఉండాలి. అప్పుడు తప్పక రిజల్ట్స్ పాజిటివ్గా వస్తాయి. Third, health is main priority. మనకు ఆరోగ్యం అనేది మనకు అత్యంత విలువైన సంపద. కాబట్టి ఫిట్నెస్ పెంచుకోవడం, డైలీ ఎక్సర్సైజ్ చేయడం లాంటి హ్యాబిట్స్ బిల్డ్ చేసుకోవాలి, చాలా మంచిది. అప్పుడే మన మైండ్, మన థాట్స్, ఫోకస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మన బాడీ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మన బాడీ షేప్ బాగుంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా హైలో ఉంటుంది. మనం కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మనం ఈజీగా అవతల వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతాం. సో ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.